నెక్స్ట్ పవన్ కొడుకు మార్క్ శంకర్ గురించి ఒకసారి.
మార్క్ శంకర్ దానిపైన ఇది వాడి పేరేంది, వాడి పేరు పుష్పరాజ్ అంట.
ఈ
ఆ కర్నూలు దగ్గర మార్క్ శంకర్ పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, వారి సతీమణి పైన చాలా దుర్భరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ పెట్టినటువంటి ట్వీట్స్ పైన జనసేన నాయకులు కంప్లైంట్ ఇస్తే ఎంక్వైరీ చేసి వాళ్ళని పట్టుకొస్తే తీసుకొచ్చిన తర్వాత గుంటూరు ఎస్పీ పెట్టినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పింది ఏంటంటే సినిమా వారంట.
పుష్పరాజ్ ఆ ఫ్యామిలీ మెంబర్స్ పైన, యా ఎస్ యా
ఎవరు వారది? పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే పుష్ప. ఆ వారిలో ఇతను పుష్పకు సంబంధించినటువంటి ఆ ఫాలోయర్ అనేది పుష్పరాజు అని పెట్టుకున్నాడంట.
అదే అంటే మెగా అల్లు మధ్య దాన్ని వీళ్ళు ఈ విధంగా చేశారు అనేది
5 ఫోన్లు వాడాడంట, 14 మెయిల్స్ వాడారంట. అసలు అదేంటండి అంటే వాడి పైత్యం ఎంత దారుణంగా ఉంది. అసలు ఈ సినిమా పైత్యాన్ని ఎంత పెద్దగా పోషిస్తున్నారు వీళ్ళు, ఏమైనా అర్థం ఉందా అసలు? అంటే ఇది ఎంత అల్లు అర్జున్కి తెలవకుండా జరిగిందా? తెలవకుండానే జరిగి ఉండిద్ది. బట్ ఇట్లాంటి పోస్టులు, ఇట్లాంటి ఏదో ఒక ప్రమోషన్ యాక్టివిటీకి మన దగ్గర కొంతమంది వర్క్ చేస్తున్నారని ఆయనకు సంబంధించిన టీం ఎవరో దాన్ని ఎంగేజ్ చేస్తుంటారు.
చేస్తుంటారు.
బట్ వాళ్ళు ఎట్లాంటి పోస్టులు పెట్టడం, ఎట్లాంటి వ్యవహారాలు నడుపుతున్నారు. మరి నిన్న ఆయన వెళ్ళాడుగా, వెళ్ళి కలిశాడు, హగ్ చేసుకున్నాడు, ఫ్యామిలీతో వెళ్ళాడు, మాట్లాడాడు, వచ్చాడు.
వీళ్ళు కలిశాడు కదండి పవన్ కళ్యాణ్ గారిని, విత్ ఫ్యామిలీతో వెళ్ళారు. ఎస్, అవును,
కానీ ఈ మెసేజ్ పెట్టింది ఎవరో మరి ఆయనకు సంబంధించినటువంటి అభిమాని అని వస్తుంది.
అల్లు అర్జున్ అభిమాని. యా యా
మరి దీని వెనకేమన్నా మరలా వైసీపీ కోటరీ స్టాండ్ ఉందా అంటే ఉండుండొచ్చాము. ఎందుకంటే అల్లు అర్జున్ పోయి ప్రచారం చేసి వచ్చాడు కదా వైసీపీకి, మరి నంద్యాలలో ప్రచారం చేసి వచ్చాడు కదా, మరి ఆయనకు ఆ భావజాలంతో ఆయన ఏమైనా లింక్ ఉందా అంటే ఉందేమో.
నంద్యాలలో. యా అవును,
మరి ఇవన్నీ ఏమైనా శిల్ప ఏమైనా చూస్తున్నాడేమో మరి ఈ నెట్వర్క్ అంతా, మరి కర్నూలే కదా.
యా చూడక కర్నూలు. అవును,
ఇవన్నీ ఏది మనం బయట చూసినంత ప్లెయిన్గా ఉండవు. బయట ఉండేటువంటి నవ్వులు వేరు, బయట ఉండేటువంటి పలకరింపులు వేరు, బయట ఉండేటువంటి కౌగులింతలు వేరు, లోపల జరిగేటువంటి కుట్రలు వేరు, కుతంత్రాలు వేరు.
యా
మరి ఎవరు ఏం చేస్తున్నారో తెలియదు కానీ బట్ రాంగ్ ఇదైతే జరిగిందని అనుకోవాలి.
అంటే ఇప్పుడు పవన్ భార్య అన్నా లెజ్నోవా మీద కూడా ఈ వైసీపీ చెందిన నేతలు ఏదైతే ఆవిడ తిరుమల వెళ్ళి.
తప్పండి, అవన్నీ తప్పు, అలా చేయకూడదు.
యా
ఎవరు చేసినా సరే ఏదైనా కొత్త చట్టం తెచ్చి ఉరిదీస్తే పోతుంది. ఓ 10 మందిని ఉరిదీస్తే ఇక రెండో వాళ్ళు ఈ పని చేయకుండా ఉంటారు. ఈ భాష పట్ల బాధ్యతగా లేకపోతే కష్టం.
ఎస్
మొన్న పాపం మాజీ chief justice of India NV Ramana గారు కూడా కలిసి ఆయన కూడా ఒక మాట అంటున్నాడు, ఇదేంటండి ఈ విమర్శలేంది, భాష ఏంటి, దాన్ని కాస్త సక్రమంగా తీసుకెళ్ళండి, మీడియాకు ఆ బాధ్యత ఉంటుంది, అందుకని మీడియా ఖచ్చితంగా అటువంటి వాళ్ళు ఎవరున్నా సరే గట్టిగానే మీరు ప్రశ్నించండి అని కూడా.
యా అవును, అవును,
అంటే వాళ్ళకే ఎంత బాధ ఉంటుంది, రమణ గారి లాంటి వాళ్ళకి కూడా ఎంత బాధ ఉంది అంటే వాళ్ళు చూడలేని పరిస్థితి.
ఎస్.
ఇట్లాంటివన్నీ సమాజం చెడిపోతుంది అనేటువంటి బాధ. రైట్.